సో అర్ధరాత్రి అంటే ఇక్కడ ఏమైనా మీరు ఆత్మలతో ఏమైనా మాట్లాడతారా? ఆత్మలైనా పడతారా? అసలు మీకు ఏదైనా సాధ్యమవుతుందా?
చూడండి, వాస్తవమే. చూడండి, ఆత్మలని పట్టడాలు, ఆత్మలని బందీ చేసేసి వారి యొక్క నిజ జీవితంలో జరిగిన విషయాలు, కొంతమంది ఆత్మహత్యలు చేసేసుకొని క్షణిక ఆవేశంలో చనిపోయిన వాళ్ళు ఉంటారు. ఒకసారి శ్మశానంలోకి వచ్చిన తర్వాత శివుడి ఆధీనంలోకి వచ్చేసినట్టే మిత్రమా. మీరు అన్నట్టుగా ఆత్మలను పడుతుంటాము, ఆత్మలతో మాట్లాడుతుంటారా, లేదంటే ఏదైనా సందర్భాలు ఏర్పడతాయనంటే అదంతా శ్మశానానికి బయటే జరుగుతాయి. పరమాత్ముడి అనే ఒక ముల్లోకాధిపతి ముచ్చటగా మూడు కన్నులు వేసుకొని అక్కడ కూర్చుంటాడు, విభూతి అంతా రాసుకొని. ఆయనను దాటి లోపలికి వచ్చిన తర్వాత నేనేం చేయలేను. ఆయనను దాటకుండా మీరు అన్నట్టుగా ఇంట్లో గాలి జరుగుతుంది లేదా మాకు ఇబ్బంది జరుగుతుంది అన్న విషయంలో మీరన్న మా ప్రయోగాలు పనిచేస్తాయి. ఒక్కసారి తండ్రి స్థావరంలోకి వచ్చాక ఎంత పెద్ద సాధువు అయినా తండ్రి తర్వాతే, మీకు తెలిసిందేగా, ముల్లోకాధిపతి అయినా ఆయన తర్వాత మేము ఏం చేయగలం ఇక్కడ? కాబట్టి ఆయనకి మేము సదా విధేయులం. కాబట్టి ఆయన సేవలో మేము కూర్చుంటాం. మీరు అన్నట్టుగా శ్మశానానికి బయట ఉన్న కార్యక్రమాల్లో మేము చాలా సందర్భాల్లో చాలా విషయాల్లో చాలామందికి చాలా విషయాలు చేయించి చూయించి విజయాన్నిచ్చి సౌభాగ్యాన్ని నిలబెట్టిన సందర్భాల్లో చెప్పుకోవడానికి చాలా ఉన్నాయి మా దగ్గర.
సో ఇక్కడ మీకేమైనా ఆత్మలు కనిపిస్తాయని?
చూడండి, మీకు మొదటి విషయంలోనే చెప్పినట్టుగా పరమాత్ముడు ఉన్న దగ్గర ఇంకా అది ఎటర్నిటీ అంటారు, అంటే ఆయన గారే అంతిమం. ఇక్కడికి నేను వచ్చేసి ఎవరైనా నాకు కనబడినా, ఎవరైనా మీరు అన్నట్టుగా ఏదైనా భయాందోళనకు సంబంధించిన ఏమైనా చేసినా కూడా పరమాత్ముడికి అనుమతి లేనిది జరగదు. ఇక్కడ మనుషులు మాత్రమే కనబడతారు. మీరే అన్నారుగా అర్ధరాత్రి క్షుద్ర పూజలు చేస్తారు, అలాంటి వాళ్ళ సందర్భాలే కనబడతాయి అంతే. కానీ ఒక ఆత్మ లేచి నిలబడో గాలి వచ్చి మాట్లాడే అంత ధైర్యాలు చేయరు. ఎందుకంటే మిత్రమా, పరమాత్ముడి విలువ ఏమున్నది? వాళ్ళు వచ్చి మాతో మాట్లాడితే, వాళ్ళు మాకు కనబడితే మేమే ఆలోచించాలి విషయం. గోప్యత అనేది చాలా ముఖ్యమైనది ఇలాంటి విషయాల్లో. ఇప్పుడు మనం ఇంత పెద్ద టెలికాస్ట్ చేసుకొని మాట్లాడుకుంటే మిత్రమా, ఒక ఆత్మ ఒక గాలి అంత సులువుగా కనబడదు ఎవరికి, అంత సులువుగా కనబడే అంత అవకాశాలు లేవు మిత్రమా. కాబట్టి మీరు అన్న విషయంలో మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, మనం చేస్తున్న ధర్మ పరీక్షలలో ఎంతవరకు విజయాన్ని సంపాదించామనేది ముఖ్యమైనది. ఆత్మ గాలి నాకు కనబడ్డదే అనుకోండి, పరమాత్ముడికి విలువ ఉంటుందా ఈ స్థావరంలో? బయట కనబడ్డదే అనుకోండి, దాని లెక్క పద్ధతులు వేరే ఉంటాయి. ఎందుకంటే మేము శివుడికి విధేయులమేగా, మా తండ్రి అని చెప్పి భావించి ధర్మరక్షణకే వెళ్తూ ఉంటాం కదా. కాబట్టి ఇక్కడ సందర్భాలు ఎవరైనా మీకు చెప్పారు కనబడ్డాయంటే అబద్ధం మిత్రమా.
ఓకే.